కాకినాడ జిల్లా కిర్లంపూడిలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు మరియు ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత రక్తనాళాలు వైద్య శిబిరం సత్యసాయి మందిరంలో శివాలయం పక్కన ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి సమీప గ్రామాల ప్రజలు వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. ఆపరేషన్ పడే రోగులను హైదరాబాద్ కు తీసుకువెళ్లి ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నామని డాక్టర్లు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి సత్యసాయి సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
చాలా మందికి పుండ్లు ఉన్నాయండి, మానకుండా దాదాపు 6 నెలలు, సంవత్సరం నుంచి మానని పుండ్లతో పాటు ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు. వాళ్ళకి ఆ నరాల ప్రాబ్లం వలన పుండ్లు మానట్లేదన్న విషయం ఈ రోజు తెలిసిందండి మేము చెప్తే. సో చాలామందికి అవగాహన వచ్చింది, చాలా పేషెంట్స్ వచ్చారు. మేము వాళ్ళకి శస్త్రచికిత్సలు కూడా అవసరం అవుతున్నాయి. ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తామని చెప్పామండి.
వెరికోస్ అన్నది ఇప్పుడు అంటే లేజర్ ద్వారా ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోద్దని చెప్తున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
అవును, అది నిజమేనండి.
అది
అంటే హాఫ్ అన్ అవరే పడుతుంది. హాఫ్ అన్ అవర్ 30 నిమిషాల నుంచి 40 నిమిషాలు ఒక కాలుకి లేజర్ ఆపరేషన్ అనేది.
అంటే కోత కూడా లేకుండా ఓన్లీ లేజర్ మీద.
కోత కూడా ఉండాలి, చిన్న కుట్టు కూడా కోత కూడా లేకుండా లేజర్ ద్వారానే వెరికోస్ వెయిన్ అనేది మనం అబ్లేషన్ చేస్తాం, లేజర్ ద్వారా క్లియర్ చేసేస్తామండి.
చెప్పండి.
సాయిబాబా ద్వారా వెళ్ళామండి మేము.
ఎక్కడ చేయించుకున్నారు మీరు?
హైదరాబాద్ అండి.
హాస్పిటల్ పేరు?
పేరు తెలియదండి.
ఏషియన్
ఏసీ హాస్పిటల్ అండి.
ఇప్పుడు ఎలా ఉంది మీకు?
ఇప్పుడు బాగుందండి.
ముందు ఎలా ఉండేది?
అయ్య బాబోయ్, సలుపు పోటు వచ్చేసేదండి. సురుకు సురుకు. ఇప్పుడు రెండో కాలు చూపించుకుంటా వచ్చానండి. రెండో కాలు కూడా చేయాలన్నారండి.
సర్జరీ?
చేయించుకుంటానండి. రేపు.
సరే, మీ పేరేం పేరు?
నా పేరండి మద్దుల పార్వతి అండి.
ఏ ఊరు?
అమలాపురం అండి.
భగవాన్ సత్యసాయి బాబా అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు కాకినాడ జిల్లాలోని భగవాన్ సత్యసాయి సేవా సమితి కిర్లంపూడి గ్రామంలోని సత్యసాయి బాబా వారి మందిరంలో సత్యసాయి సేవా సంస్థలు కాకినాడ జిల్లా మరియు ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ వారిచే ఆధ్వర్యంలో ఈరోజు వెరికోజు ఫ్రీ ఉచిత వెరికోజు వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో మన హైదరాబాద్ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ సోమాచారి గారు, డాక్టర్ స్వాతి గారు ఇక్కడికి వచ్చి ఈ వెరికోజ్ వీన్స్ ఉన్న పేషెంట్లందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు మరియు ఉచితంగా అల్ట్రా డాప్లర్ సౌండ్ పరీక్ష ఉచితంగా చేసి మరియు వీరిని ఆపరేషన్ నిమిత్తమై ఆరోగ్యశ్రీ కార్డు కింద పథకం కింద ఆపరేషన్కి హైదరాబాద్ తీసుకుని వెళ్ళి అక్కడ ఆపరేషన్ ఉచితంగా చేసి బస్సులో తీసుకుని వెళ్ళి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు ఉచితంగా చేసి ఆపరేషన్ ఉచితంగా చేసి మరలా కిర్లంపూడి గ్రామం దిగబట్టడం జరుగుతుంది. ఈ సత్యసాయి సంస్థల ద్వారా మన కాకినాడ జిల్లాలో ఈ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ డాక్టర్స్ బృందంచే సత్యసాయి సంస్థలు కలిపి పెద్దాపురము, పెదపూడి, తుని గ్రామాల్లో ఈరోజు కిర్లంపూడిలో ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. సుమారు ఈ 4 క్యాంపులు కలిసి ఒక 120 మందికి ఆపరేషన్ ఉచితంగా చేయించడం జరిగింది. ఈరోజు బయట ఈ ఆపరేషన్ చేయించుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది. అలాంటి ఆపరేషన్ని మన ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారు ఉచితంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా ఉచితంగా చేసి వారు పంపిస్తున్నారు. సో త్వరలో మరి ఏలేశ్వరం గ్రామంలోని, జగ్గంపేటలోని మరియు కోనసీమ జిల్లాలో ఉండేటువంటి మండపేట మరియు మలికిపురం గ్రామాల్లో పెట్టడానికి త్వరలో స్వామి దయతో మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో ఆ గ్రామాల్లో క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఇదంతా స్వామి దయ వల్ల, స్వామి దయ అనుగ్రహ ఆశీస్సులతో ఈ పేషెంట్స్ అందరూ కూడా వచ్చి ఈ క్యాంప్కి వచ్చి సత్యసాయి సంస్థ ఎక్కడ క్యాంప్ పెట్టినా చక్కగా వచ్చి చూపించుకుని వారి ఆనందాన్ని పొందుతున్నారు. జై సాయిరామ్.
యాక్చువల్గా వెరికోస్ వెయిన్ అనేది ఎందుకు వస్తుంది అంటే చాలామందిలో దీనికి 4 రీజన్స్ ఉంటాయండి. ఒకటి మన పేరెంట్స్కి ఉంటే వచ్చే అవకాశం ఉంది జీన్స్ ప్రకారం. ఓవర్ వెయిట్ ఒకటి, చాలా ఓవర్ వెయిట్ ఉండడం వల్ల చాలామందికి వస్తూ ఉంటుంది. అండ్ ఎక్కువ టైం నిలబడి పని చేయడం, ఎక్కువ టైం కూర్చొని పని చేసుకోవడాలు, బరువులు ఎత్తుకొని ఎక్కువ పని చేయడాలు నిలబడి, ఇలాంటి వాళ్ళకి చాలామందికి వెరికోస్ వెయిన్ ప్రాబ్లం అనేది వస్తుందండి.
అయితే ఓన్లీ ఆపరేషన్ అండి అది ట్రీట్మెంట్ అంటే మెడిసిన్ ద్వారా కూడా ఇది ఏమైనా కంట్రోల్ అవుతుంది?
అంటే దీంట్లో గ్రేడ్స్ ఉన్నాయండి, రిఫ్లెక్షన్స్ ఉంటాయి. 1, 2, 3, 4 అని గ్రేడ్స్ ఉన్నాయి. మనకి థర్డ్ ఫోర్త్ వచ్చింది అంటే తప్పనిసరి లేజర్ ట్రీట్మెంట్ చేయాల్సిందే. ఫస్ట్ సెకండ్లో అయితే కనుక స్టాకిన్స్ వాడుకొని మెడిసిన్ వాడుకొని కొద్ది రోజులు నడిపించవచ్చు. అప్పుడే మన అర్జెంటుగా లేజర్ ట్రీట్మెంట్ కానీ అలాంటివి చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఈ ఆయింట్మెంట్లు కూడా బయట చెప్తున్నారని పబ్లిసిటీలు ఇస్తున్నారు కదా,
నో, ఆయింట్మెంట్లు కానీ ట్యాబ్లెట్లు కానీ అవి ఏమీ వెరికోస్ వెయిన్ పోదండి. వెరికోస్ వెయిన్ గ్రేడ్ 2లో ఉన్న వాళ్ళకి పిక్కలు పట్టేయడాలు, అరికాలు తిమ్మిరి రావడాలు, ఒక అరగంట సేపు నిలబడితే కాలు వాపొచ్చి ఇట్లా నొప్పి రావడం జరుగుతుంది. ఈ మెడిసిన్ గ్రేడ్ 1, 2లో ఉన్న వాళ్ళకి మెడిసిన్ కానీ స్టాకిన్స్ కానీ వాడితే ఆ సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి తప్ప కానీ వెరికోస్ వెయిన్ అయితే తగ్గదు సార్.
కంపల్సరీ సర్జరీ చేయాలంటారా?
తప్పనిసరి గ్రేడ్స్ పెరిగినప్పుడు థర్డ్ రిఫ్లెక్షన్ 3, 4 వచ్చినప్పుడు తప్పనిసరి లేజర్ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి.
ఇప్పుడు గ్రేడ్ పెరగకుండా ఇప్పుడు ఈ మెడిసిన్ వాడతాం కదండి, అప్పుడు అది అన్ని ఎంతవరకు కంట్రోల్ అవుతుందండి అది?
ఓ 6 నెలలు సంవత్సరం నడిపించవచ్చండి. 1, 2 గ్రేడ్లో ఉన్నప్పుడు మనం స్టాకిన్స్ మెడిసిన్ వాడుకుంటూ 1-2 ఇయర్స్ నడిపించవచ్చు.
ఇప్పుడు సర్జరీ అయిపోయింది అనుకోండి, ఇంక ఇబ్బంది లేదండి లైఫ్ లాంగ్ వాళ్ళకి?
లైఫ్ లాంగ్ అంటే లేదండి, 100% దీంట్లో మళ్ళీ రాదు అని గ్యారంటీ లేదు. 1 to 10% recurrent form అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఎక్కువ టైం నిలబడి పనిచేసే వాళ్ళు ఉంటారు. లేజర్ చేయించుకున్నాను కదా అని చెప్పేసి నేను ఈ మెడిసిన్ ఒక 2 నెలలు వాడి, స్టాకిన్స్ 2 నెలలు వాడి మళ్ళీ అదే విధంగా చేస్తే మళ్ళీ ఏ 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో 1 to 10% recurrent మళ్ళీ వెరికోస్ వెయిన్ వచ్చే అవకాశం ఉందండి. అది రాకుండా చూసుకోవాలంటే లైఫ్ లాంగ్ మనం వర్క్ నిలబడి ఉన్నంతసేపు స్టాకిన్స్ వాడుకుంటూ ఉంటే లైఫ్ టైం మనం రాకుండా చూసుకోవచ్చు.
ఎక్కువ ల్యాబ్ నిలబడే చేస్తూ ఉంటారు కదండి రిక్షా పుల్లర్స్ ఇవన్నీ.
వాళ్ళలో మనకి ఎక్కువ మందికి కనిపిస్తూ ఉంటుంది. కామన్గా మనం ఏదైనా పని చేసే వాళ్ళకి చూస్తుంటే కాళ్ళల్లో ఇట్లా మెలికలు తిరిగి ఇట్లా పురుగుల్లాగా మనకి కాళ్ళలో వానపాముల్లాగా కనిపిస్తూ ఉంటాయండి.
ఓకే.
నమస్తే సార్. మాది రాజమండ్రి దగ్గర కడియం గ్రామం అండి. మాకు సచ్చిదానంద స్వామి సాయిబాబా టెంపుల్ ద్వారా మాకు ఆరోగ్యం కోసమని, హెల్త్ కోసమని వచ్చాం సార్. ఈ సంస్థ నుంచి మాకు ఆపరేషన్ రెండు కాళ్ళకు కూడా వెరికోస్ వెయిన్స్ కోసం ఆపరేషన్ జరిగిందండి. హైదరాబాద్లో ఉచితంగా చేశారండి. ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేశారు సార్.
ఎంతసేపు అయిందా అండి ఆపరేషన్? ఎంతసేపు చేశారు?
ఆపరేషన్ అంటే నాకు రెండు కాళ్ళకి కలిపి మామూలుగా ఒక అరగంట టైం పట్టింది సార్. అంటే నాకు ఎక్కువ ఉండటం వల్ల. బయట అయితే నాకు 1,70,000 అవుతుంది అన్నారు సార్. ఇక్కడ అయితే ఆరోగ్యశ్రీ మీద ఫ్రీగా చేశారు. ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేశారు సార్. ఇప్పుడు మళ్ళీ నేను చెకప్ కోసం మళ్ళీ ఇక్కడికి క్యాంప్కి వచ్చి ఈ హాస్పిటల్లో చూపించుకొని ఇక్కడికి మళ్ళీ.
ఎంతకాలం అయింది చేసి మీకు?
నాకు 1 మంత్ అయింది సార్.
రెండు కాళ్ళకినా?
రెండు కాళ్ళకి చేశారు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్, బాగానే ఉంది సార్.
ఓకే.